హలో, నిన్న ముక్కనుమ సందర్భంగా శంకరుణ్ణి సాగనంపారు కదా. ఈరోజు ఈ నెలల నుంచి శంకరుడు ఇంట్లో ఉంటాడు, ఇల్లంతా దేకుతాడు. కాబట్టి ఇల్లంతా శంకరుణ్ణి నిన్న సాగనంపిన కారణంగా ఈరోజు ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసుకుని, ఇల్లు కడుక్కుని, అలుకునేలు ఉంటే పేడతోటి అలుక్కునే వాళ్ళు ఉంటే అలికి ముగ్గులు పెట్టుకుంటారు, అంతా క్లీన్ చేసుకుంటారు. పండక్కే కూతురు అల్లుడు వీళ్ళందరూ వస్తారు కదా. వెళ్ళే వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతారు, ఉండాలనుకున్న వాళ్ళు ఒక వారం రోజులు ఒక 4 రోజులు ఉండి వెళతారు. వెళ్ళేటప్పుడు అల్లుడికి కూతురికి మనవలో మనవరాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా బట్టలు పెట్టి అల్లుడికి పండగ బహుమతిగా బంగారం కానీ డబ్బు కానీ, కనీసం ఏవి లేని వాళ్ళు స్తోమత తక్కువ ఉన్న వాళ్ళు బట్టలైనా పెట్టి పంపిస్తారు ఘనంగా ఇంటి ఆడపిల్లని అల్లుడిని మనవల్ని దారి ఛార్జీలు అవి ఇచ్చి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.